నమస్కారం సార్.
జై శ్రీమన్నారాయణ.
సార్, మనం ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఏ రాశికి ఎలా ఉంటుందో చెప్పబోతున్నాం. అందులో భాగంగా ఏంటంటే ఇప్పుడు సింహరాశి దాకా వచ్చాం సార్. సో ముందు రాశులు కనుక మీరు కనుక చూడకపోతే మేము డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము, తప్పకుండా చెక్ చేయండి. ఏ రాశికి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఎలా ఉండబోతుందో చాలా క్లియర్గా చెప్పారు సార్. ఇప్పుడు సింహరాశికి ఎలా ఉంటుంది ఈ రెండు వేల ఇరవై ఆరులో వాళ్ళకి కలిసి వస్తుందని చెప్పుకోవచ్చా? అలానే ముఖ్యంగా ఏంటంటే రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే జాబ్ చేస్తున్నా, బిజినెస్ చేస్తున్నా, అలానే విద్యార్థులకు కూడా, స్త్రీలకి కూడా ఎవరికి ఎలా ఉంటుందో చాలా క్లియర్గా మా ఉన్న ప్రేక్షకులకి తెలియజేయండి సార్.
ముఖ్యంగా మన ప్రేక్షకులకి అందరికీ కూడా the happy new year.
Advance happy new year sir.
Yes, అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్. అందులోనూ సింహరాశి. సింహరాశి అనగానే మనకి గుర్తొచ్చేదంటే చాలా గాంభీర్యంగా ఉంటారేమో, చాలా హున్నాతనంగా ఉంటారేమో, అమ్మో వీళ్ళతో జాగ్రత్తగా ఉండాలి, ఇదే గుర్తొస్తుంది మన అందరికీ కూడా. కానీ సింహరాశి వారు చాలా మంచి వ్యక్తులు.
ఓకే.
సింహరాశి వారు చాలా ఆర్గనైజ్ చేయగలుగుతారు. వారి తత్వం కూడా జాలి తత్వం. ఎలాంటిదైనా ఇప్పుడు మనకి లాస్ వచ్చిన బిజినెస్లు కానీ, లాస్ వచ్చిన కంపెనీస్ కానీ, సింహరాశి వారు మీ కంపెనీ చేతిలో పెట్టేసామనుకో, వారు మనకి ఏ స్థానం కావాలో, ఏ స్థాయి కావాలో ఆ స్థాయి కన్నా మించి తీసుకెళ్తారు.
ఓకే.
అంత శక్తియుక్తులు కలవారే సింహరాశి వారు.
ఓకే.
వీరందరూ కూడా ఎక్కువ శాతం కూడా మిడిల్ క్లాస్, అప్పర్ మిడిల్ క్లాస్లోనే ఉంటారు.
ఓకే.
ఎందుకంటే ఉన్నత స్థానంలో, ఉన్నత మంచి స్థానాల్లో వీరు కనిపించరు. ఎందుకంటే వీరు పై స్థానంలో ఉన్నారంటే ఇంక సాధించేది ఏముంది? సింహరాశి వాళ్ళు అంటేనే కష్టపడి సాధించేవారు.
అదే.
కాబట్టి వీరందరూ కూడా మిడిల్, అప్పర్ మిడిల్లోనే కనిపిస్తారు ఎక్కువగా.
ఓకే.
వారు కష్టపడతారు, కష్టపడి సాధిస్తారు. సాధించడంతో వారు ఒక్కరు తినరు. ఎంతమంది ఉన్నారు వాళ్ళ వాళ్ళు అనుకునే వాళ్ళందరికీ పెడతారు. వీరు ఎవరిని వదలరు.
ఓకే.
ఎవరిని అంటే మన అనుకునేటువంటి కాళ్ళు చేతులు ఇటు చేస్తామని చూసారా, చుట్టాలు ఎక్కువైతే కట్ చేస్తూ ఉంటారు, వాళ్ళని కూడా కలుపుకుపోతారు.
ఆహా! అవును. ఆహా! ఓకే.
వీరికి మంచి గుణం ఏంటంటే ఎవరికి ఎంతవరకు సహాయం చేయాలో అంతవరకు చేస్తారు.
ఓకే. అంటే లిమిట్స్ తెలుసు అనమాట, ఎంతవరకు ఉండాలో.
అతి సహాయం కూడా వీరు చేయరు.
చేయరు.
ఆ అపాత్ర దానం కూడా వీరు చేయరనమాట. చాలా మంచి వ్యక్తులు, అందరినీ కలుపు కూడా పోయేటువంటి తత్వం వీరికి ఎక్కువ ఉంటుంది. వీరు ఒక రంగం, వీరు దీనికే పరిమితం అనే లేదు, ప్రతి రంగంలోనూ కనిపిస్తారు వీరు.
ఓకే. ఆహా!
మన భారతదేశం ఒకటే కాదు, భారతదేశ వాళ్ళు వీరు దేశాల్లో ఉన్నట్టుగా నూట ఇరవై తొమ్మిది దేశాల్లో భారతీయులు ఉంటారు.
అవును.
అలానే ఈ సింహరాశి వారు కూడా ప్రతి రంగంలోనూ ఉంటారు. అరవై నాలుగు కాదు, వీరికి ఎన్ని కళలు ఉన్నాయో కూడా తెలియదు.
ఓకే.
సినీ రంగంలో ఉంటారు, రాజకీయ రంగంలో ఉంటారు, బిజినెస్ చేస్తానంటారు. ఒక్కొక్కరైతే మల్టిపుల్ చేస్తారు. ఒక రకంగా జాబ్ చేస్తారు, మరొక రకం బిజినెస్ చేస్తారు. అన్ని రంగాల్లోనూ ఉంటారు సింహరాశి వారు. అంటే వీరికి ఏంటంటే ఆ మనీ టాలెంటెడ్ కాదు, మల్టీ టాలెంటెడ్ అని చెప్పొచ్చుగా.
అంటే మల్టీ టాలెంటెడ్ అనమాట. మల్టీ టాలెంటెడ్.
వీరి రంగాల్లో కూడా వీరికి మంచి నైపుణ్యం ఉంటుంది.
అదే.
కాబట్టి వీరు దాంట్లోనే కాకుండా అలానే కాకుండా మనకి ఏదైతే విలువలు ఉన్నాయో విలువల్ని కూడా కాపాడుకోగలగటువంటి శక్తియుతులు ఉంటే వీరికిను. వీరు ఏదైనా తప్పు చేస్తే నిజాయితీకి ఒప్పుకుంటారు, తప్పు చేయరు. ఒకవేళ చేస్తే నిజాయితీకి ఒప్పుకుంటారు. ఎవరి చేత ఎలా పని చేయించుకోవాలో కూడా వీరికి తెలుసు.
ఓకే.
సీఎంతో ఎలా చేయించుకోవాలి, పిఎంతో ఎలా చేయించుకోవాలో కూడా వీరికి తెలుసు.
ఆహా!
అందరి యొక్క మైండ్ సెట్లు, అందరి యొక్క స్థితిగతులు, అందరి యొక్క వీక్ పాయింట్లు అన్నీ వీళ్ళ దగ్గర పెట్టుకుని ఉంటారు.
ఓకే.
అది బయటపడరు. వీరు దానికి తగ్గట్టుగా, అవకాశం తగ్గట్టుగా వారిని యూజ్ చేస్తూ ఉంటారు. కాకపోతే బ్లాక్మెయిలింగ్ చేసేటువంటి తత్వం వీరికి ఉండదు. ఆ పని అయితే నలుగురికి ఉపాధి అవకాశం కల్పిస్తుందనే ఒక దీనిలో మాత్రమే ఉంటారు.
ఆహా!
అలానే వీరి యొక్క స్థితిగతులు అయితే అలా ఉంటాయి. దీంతోపాటు వీరికి ఇష్టదైవం, కులదైవం, వీరి యొక్క జాతకానికి దైవం వచ్చేసి దత్తాత్రేయ స్వామి ఒకటి వస్తుంది.
ఓకే. హా!
రెండో వారు వచ్చేసి వినాయక స్వామి.
హా!
వీరిద్దరికి కూడా పూజించుకునేటువంటి విధానం అయితే వీరికి ఉంటుంది. వీరికి లైఫ్ లాంగ్ కూడా వీరిద్దరూ ఆ ఒక రాశికి ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇకపోతే వీరు ఎవరైనా సరే నామనక్షత్ర ప్రకారంగా చూసుకోవాలంటే కనుక మా, మీ, ము, మా ఈ యొక్క లెటర్స్ సింహరాశి కింద వస్తాయి.
హ్మ్. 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 ఓకే.
రెండోది ఎల్, ఎల్ లెటర్స్ కూడా లా, లీ, లు, లా ఈ లెటర్స్ కూడా సింహరాశి కింద పెట్టుకోవచ్చు.
హ్మ్. అలానే ఏ నక్షత్రాలు సింహరాశి కిందకొస్తాయి సార్?
మహ, పుబ్బ, ఉత్తర ఈ మూడు నక్షత్రాలు కూడా సింహరాశి కిందే వస్తాయి.
ఓకే. మొత్తం. హుహు.
కాబట్టి ఈ మూడు నక్షత్రాల వారు ఈ యొక్క లెటర్స్ ఉన్నవారు కూడా సింహరాశి కిందే పరిగణనలో తీసుకోవచ్చు.
హ్మ్. చూసుకోవచ్చంటారు. హ్మ్.
అలానే ఈ సింహరాశి వచ్చేటప్పటికి చాలా నైపుణ్యం కలిగినటువంటి రాశి.
హ్మ్. హ్మ్.
అందులోనూ పోయినటువంటి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో అతిపెద్ద గ్రహాలైనటువంటివి బుధుడు కావచ్చు, గురువు కావచ్చు, అలానే శని భగవానుడు కావచ్చు, రాహుకేతులు కావచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రాహుకేతువులు శని అనేది ప్రతి రెండున్నర సంవత్సరాలకి మారుతూ ఉంటారు.
హ్మ్.
సంవత్సరాన్నరకి అంటే పద్దెనిమిది మాసాలకు ఒకసారి మారేది ఈ యొక్క రాహుకేతువులు, రెండున్నర సంవత్సరాలకు ఒకసారి మారేది శని భగవానుడు, పద్దెనిమిది మాసాలకు ఒకసారి మారేది గురువు.
హ్మ్. హ్మ్. ఓకే.
అతిపెద్ద గ్రహాలు అంటే అన్నీ కూడా ఈ ఒక రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మారిపోయినాయి ఒక రెండున్నర మాసాల గ్యాప్లో సమయంలో.
హ్మ్. హ్మ్.
ఆ మారడంతో ఈ యొక్క శని భగవాన్ యొక్క అశుభ దృష్టి సింహరాశి వారి మీద పడింది.
ఓకే.
రెండున్నర సంవత్సరాల పాటు కూడా వీరు కూడా శని భగవాన్ యొక్క అశుభ దృష్టిలో ఉండిపోయినారు.
హుహు.
దాంట్లో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కొన్ని రకాల ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు.
అంటే అష్టమ శనా గురుగారు?
అష్టమ శని రెండు అన్ని రకాల ఒడిదుడుకుల్లో కూడా కొంతమేర వీరికి వెనకంజు పడింది.
ఓకే. హ్మ్.
జాబ్లో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, ఎక్కడైనా బయటికి వెళ్ళేటువంటి పరిస్థితుల్లో కావచ్చు, ప్రయాణాల్లో కావచ్చు, కొనుక్కునే విషయంలో కావచ్చు, సాధించుకునే విషయంలో కావచ్చు, కొన్ని రకాలుగా మైండ్ పరంగా ఆలోచన ప్రకారంగా వెనకంజు పడింది అని చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి వెనకంజులో ఉన్న వారికి ఈ యొక్క రెండు వేల ఇరవై సంవత్సరంలో ఉపశమనం దొరుకుతుందని చెప్పొచ్చు, కొంతమేర బాగుంటుందని చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మొదటి అంచె అంటే ఐదు మాసాలు అయిపోతుంది శని భగవానుడు మారిపోయేసి.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇప్పుడు జనవరి వచ్చేటప్పటికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వచ్చేటప్పటికి తొమ్మిది మాసాలు అవుతుంది.
హ్మ్.
అంటే పది మాసాలు శని భగవానుడు మారుతున్నాడు కాబట్టి కొంతమేర వీరి మీద అశుభ దృష్టి అనేది తగ్గుతుంది.
హ్మ్. ఓకే.
రెండోది, వీరి గోచార ప్రకారంగా నాలుగు ఆరు ఎనిమిదో స్థానాల్లో రవి కానీ, నాలుగు ఆరు తొమ్మిదో స్థానంలో శుక్రుడు లేదా శని కానీ, నాలుగు ఆరు మూడో స్థానంలో కనుక గురువు కానీ బుధుడు కానీ లేదా కేతువు కానీ ఉన్నట్లయితే, గోచారంలో ఉన్నట్లయితే వీరికి ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సింహరాశి వారికి శని లేదా కుజుడు లేదా శని కుజుడు రవి లేదంటే చంద్ర భగవాన్ ఈ యొక్క దశ అంతర్దశ నడిచే వారికి ఎవరైనా ఉన్నారంటే వారికి శని భగవాన్ యొక్క అశుభ దృష్టి కొంతమేర తగ్గుతుంది అని చెప్పొచ్చు.
హ్మ్. ఓకే.
మరొకటి, వీరి మీద ఏదైనా ఎదుటి వారి యొక్క వీరి గొప్పతనం కావని, ఏది సింహరాశి వారి గొప్పతనం, మంచితనం, వీరి చలాకీతనం, వీరు సాధించే తత్వం, ఇవన్నీ కూడా చూసి ఎదుటి వారు ఎవరైనా హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్ లాంటి చెడు క్రియలు చేయిస్తే తప్పితే, లేకుంటే జాతక ప్రకారంగా అయితే వీరికి ఇరవై రెండు సంవత్సరాల నుంచి ముప్పై తొమ్మిది సంవత్సరాల వరకు ఈ కాలం ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో సాధించుకునేదానికి ఖచ్చితంగా ఉంటుంది.
అంటే ఆ వయసు ఉన్న వాళ్ళకి, అని చెప్తున్నారు.
ఈ వయసు లోపు ఉన్న వారికి, ముప్పై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నవారు, ఇరవై రెండు సంవత్సరాలు పైబడిన వారికి, ఎలాంటి చెడు క్రియలు జరగనటువంటి వారికి ఉంటే గనక ఖచ్చితంగా వీరు ఏ స్థానంలో ఏ రంగంలో ఉన్నప్పటికీ సింహరాశి వారు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు.
ఓకే, సక్సెస్ అవు ఓకే సక్సెస్ అవుతారు. ఓకే. ఓకే. ఇప్పుడు నెలల పరంగా చెప్తారా గురుగారు? అంటే జనవరి కానీ వీళ్ళకి ఎప్పుడు ఎలా ఉంటుందో ఒకసారి తెలియజేయండి.
ఖచ్చితంగా మొదటి ఒక మూడు భాగాలు తీసుకున్నట్టయితే కనుక మొదటి భాగం జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ మూడు మాసాల్లో సింహరాశిలో ఉన్నటువంటి వారికి ఎవరైనా బ్యాంకింగ్ సెక్టార్ కానివ్వండి, అలానే మీడియా రంగాలు, అలానే సినీ రంగాలు ప్రయత్నాలు చేసేవారు, ఆల్రెడీ ఉన్నవారు, అవకాశాల కోసం చూసేవారు, దానిలో మంచి స్థానానికి వెళ్ళాలనుకున్న వారు, బ్యాంకింగ్ సెక్టారు, ఫైనాన్స్ సెక్టారు, అలానే ఇన్సూరెన్సెస్, అలానే మ్యూచువల్స్, అలానే షేర్స్, ఇలాంటి వాటిలో చేసి ఇన్వెస్ట్ చేసేవారు అందరూ కూడా ఈ యొక్క మూడు మాసాలు అద్భుతంగా ఉంటుందని చెప్పొచ్చు.
ఓకే.
ఎందుకంటే కనుక వారికి ఈ మూడు మాసాలు ఫైనాన్స్ సంబంధించినటువంటి బుధుడు కావచ్చు, గురువు కావచ్చు, శుక్రుడు కావచ్చు మంచి స్థానాల్లో ఉంటారు.
ఓకే.
ఈ మంచి స్థానాల్లో ఉండటం వల్ల శని భగవాన్ యొక్క అశుభ దృష్టి అనేది తగ్గుతుంది వారి మీద ఈ మూడు మాసాలు. అందుకని ఫైనాన్షియల్గా వీరికి అన్ని రంగాలుగా బాగుంటుంది కాబట్టి ఆ మేర ప్రయత్నించాలి. వీరికి ఒక అదృష్టం ఉంది. ఈ మూడు మాసాలు కనుక ఎక్కడైనా ఎవరైనా తీసేసినటువంటి వ్యాపారం, తీసేసినటువంటి సంస్థలు, బాగా లాస్ వచ్చేసి కోల్పోయినటువంటి కొన్ని ఇండస్ట్రీస్ వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నట్టయితే మంచి స్థానాన్ని తీసుకెళ్ళగలుగుతారు.
ఓకే.
అయితే జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ మూడు మాసాలను తీసుకోవాలి. తీసుకున్నట్టయితే వారు దశాబ్ద కాలానికి కూడా ఇంకేం సాధించే అవసరం లేదు, ఇది ఒక్కటి నిలబెట్టుకుంటే చాలు వాళ్ళు. కాబట్టి అలాంటి అదృష్టం ఉంటుంది.
ఓకే.
ఇక ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు మాసాలైతే విదేశాన్ని ప్రయత్నం చేయొచ్చు. మార్చి పదిహేను పదహారు తారీఖు నుంచి విదేశీ ప్రయత్నం చేయొచ్చు సింహరాశి వారు.
ఓకే. అంటే స్టూడెంట్స్‌కి ఎవరైనా వీసాకి ట్రై చేసుకుంటున్నా బావుంటుందంటారు ఆ టైంలో.
ఖచ్చితంగా స్టూడెంట్స్ అయినా, లేకపోతే జాబ్ కోసమైనా, లేకపోతే అక్కడ ఏ దేనికోసం వెళ్ళినా కూడా విదేశాలు ప్రయత్నం చేసుకున్నట్టయితే దాంట్లో కూడా గల్ఫ్ కంట్రీస్ మనకి పదహారు, ఈ పదహారు గల్ఫ్ కంట్రీస్లో ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వారు ఏదో ఒక గల్ఫ్ కంట్రీకి అయితే వెళ్తారు.
ఓకే. హ్మ్. జాబ్ కోసమైనా. అవును. హ్మ్. ఓకే. వెళ్తారు.
వెళ్తారు. కాబట్టి వీరు ప్రయత్నం చేయాలి. ఎప్పుడు వీరు మార్చి తర్వాతనే ప్రయత్నం చేయాలి.
ఓకే.
చేస్తే వీరు ఖచ్చితంగా వెళ్ళగలుగుతారు. ఏది జూన్లోపే వీరు అక్కడికి వెళ్ళగలుగుతారు.
ఆహా!
ఇంకా ఏదన్నా కోర్టులో విషయాలు కానివ్వండి, భార్యాభర్తల మధ్యన వెడబాటు కానివ్వండి ఉన్నట్లయితే వీరు కోర్టు వరకు వెళ్ళినటువంటి సమస్యలు ఏమైనా ఉంటే, ఫైనాన్షియల్గా ఫోర్ ట్వంటీగా వెళ్ళినటువంటి సమస్యలు ఉంటే, సివిల్గా ఏదన్నా వెళ్ళినటువంటి సమస్యలు ఉంటే, క్రిమినల్గా వెళ్ళినటువంటి కేసులు ఏమైనా ఉంటే, IT రంగాలు ఉన్నటువంటి వారు ఏదైనా కేసుల్లో ఉండి కోర్టు వరకు వెళ్ళినటువంటి విషయాలు ఉంటే అవి ఎన్ని సంవత్సరాల నుంచి నలుగుతూ ఉన్నా ఈ యొక్క జూన్ లోపు అయితే క్యూర్ అవుతాయి.
ఓకే.
ఖచ్చితంగా ప్రయత్నం చేయాలి. అది డబ్బు పెడతారా లేకపోతే మాట పలుకుబడా అనేది పక్కన పెట్టేయండి, కానీ ఖచ్చితంగా ప్రయత్నం చేస్తే సింహరాశి వారు ఒడ్డున పడతారు అని చెప్పొచ్చు.
సక్సెస్ అవుతారు.
ఇది వారికి ఖచ్చితంగా నెత్తిన పాలు పోసినట్టే, ఇది వారి అదృష్టమే కాబట్టి ప్రయత్నించాలి.
ఓకే. హా!
ఇక ప్రత్యేకించి సింహరాశి వారికి స్త్రీలు స్త్రీలైతే ముఖ్యంగా మనం గమనించుకోవాల్సింది సింహరాశిలో పుట్టడమే ఒక అదృష్టం.
అదే. ఆ!
ప్రతి ఒక్కరు అనుకుంటారు సింహరాశిలో పుడితే అదృష్టం అని చెప్పేసి అని, కానీ సింహరాశిలో పుట్టడం ఎంత అదృష్టమో సింహరాశి స్త్రీలుగా ఉండడం కూడా అంతే అదృష్టం.
ఓకే.
వీరికి మెచ్యూర్ మైండ్ ఉంటుంది చిన్న వయసులోనే. అలానే వీరికి మంచి నైపుణ్యం ఉంటుంది, మంచి నాలెడ్జీ ఉంటుంది, మంచి నైకృత ఉంటుంది, నేతృత్వత ఉంటుంది, ఎనర్జీ ఉంటుంది, అన్నీ ఉంటాయి వీరికి.
ఓకే. హా!
కాబట్టి సింహరాశిలో పుట్టినటువంటి స్త్రీలైతే సినీ రంగంలో ప్రయత్నం చేయొచ్చు, రాజకీయ రంగాల్లో కూడా ప్రయత్నం చేయొచ్చు.
ఓకే.
రాజకీయ రంగంలో కొంతమేర వెనకంజలో ఉన్నప్పటికీ కూడా పరిగణలో మంచి స్థానంలో ఉంటారు, అంటే ఎదుగుదల కొంచెం తక్కువగా ఉంటుంది.
ఉంటారు.
అలానే సినీ రంగంలో ప్రయత్నం చేసినట్టయితే ఎదుగుదల కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఆ రకమైన ప్రయత్నాలు వీరు చేయాలంటే జూన్ జూలై లోపు వీరు ప్రయత్నం చేస్తే మంచి అవకాశాలు వస్తాయి, పేరు ప్రఖ్యాత వస్తుంది, సాధించుకోవచ్చు. అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకుండా వీరికి ఏదైనా అవార్డులు కూడా రావచ్చు.
ఓకే. ఆ!
అంటే మళ్ళీ భాస్కర్ అవార్డు వస్తుంది అనుకుంటే లేదు, ఏదో ఒక అవార్డు అయితే ఖచ్చితంగా వస్తుంది, ప్రయత్నం చేయాలి.
ఓకే.
అలానే వీరికి అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా నైట్ నైటే పేరు ప్రఖ్యాత హోదా లాంటివి వస్తూ ఉంటాయి. అలానే వీరికి ఇంకో అదృష్టం ఉంది, పూర్వీకుల ఆస్తులు, వీలునామాలు ఇలాంటివి కూడా వీరికి అదృష్టం ఉంటుంది.
ఓకే. హా!
సింహరాశి కదా, సింహరాశి అంటే వీరి మీద ఎక్కువ ప్రేమ, అభిమానం, ఆప్యాయత, అనురాగం ఇలాంటివన్నీ పేరెంట్స్కి చాలా ఎక్కువ ఉంటాయి.
అవును.
వీరి మీద చాలా నమ్మకం ఉంటుంది.
ఓకే.
ఏమే సింహరాశిలో పుట్టినాడు మరి మమ్మల్ని చూసుకునే చివరికి ఈడే అన్నట్టు ఉంటారన్నమాట.
ఓహ్!
అంటే ఇక్కడ స్త్రీ పుట్టినా పురుషుడు పుట్టినా కూడా సింహరాశిలో పుట్టారు అనగానే ఇంకే పైన ఎంతమంది ఉన్నా తర్వాత ఎంతమంది పుట్టినా కూడా వీళ్ళ మీదే ఉంటుంది బేస్ అంతా, కన్నంతా వీళ్ళ మీదకే ఉంటుంది.
ఓకే.
సింహరాశిలో పుట్టాడు కదా ఇంకా పేరెంట్స్ అంతానే చూస్తారు. మీ పరువు కాపాలన్నా మీ తరాలు నిలబడాలన్నా సింహరాశి వారి వాళ్ళే అనే నమ్మకం ఎక్కువ ఉంటుంది వీరికి.
ఓహ్!
కాబట్టి అదేవిధంగా మాట నిలబెట్టుకునే తత్వం ఉంటుంది.
ఓకే.
ఎదుటి వాళ్ళకి మాట తెప్పించాలి అనేటువంటిది ఉండదు.
ఓకే.
పరువు ప్రఖ్యాత తీయాలి అనేది చూడరు. పెద్దలకి గౌరవించేటువంటి విధానం నిధాత విధాతగా ఉంటారు. కాబట్టి వీరు ఆ విధమైన ప్రయత్నం కూడా వీరు చేసుకోవచ్చు.
ఓకే.
అది అయితే వీరికి పెళ్లి సంబంధాలు
ఇందాక జూన్ దాకా చెప్పారు గురుగారు. జూలై నుండి చెప్పలేదు. ఎలా ఉంటుంది అన్నది.
అదే అది జూలై నుంచి
ఫస్ట్ సిక్స్ మంత్స్ అయింది. నెక్స్ట్ సిక్స్ మంత్స్ ఎలా ఉంటుందో.
అయితే వీరికి ఏంటంటే పెళ్లి సంబంధాలు.
ఆ! ఓకే.
ఈ పెళ్లి సంబంధాలు వచ్చేసి జూలై నుంచి ఇక్కడ మనం చూసుకోవాలి.
ఆహా!
ఈ పెళ్లి సంబంధాలు మన్ మనకి సంవత్సరం మధ్య భాగం నుంచి పెళ్లి సంబంధాలు కుదురుతాయి.
ఓకే.
మొదటి అధ్యలో చూడాలనుకున్నా కూడా అవ్వదు వీరికి.
Okay. ఆహా!
ముందు భాగంలోనేమో సెటిల్ అవడానికి సరిపోతుంది, తర్వాత భాగంలోనేమో శని భగవానుడు అప్పుడే తొలుగుతాడు కాబట్టి ఎప్పుడో పెండింగ్ ఉన్న వర్కులన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతారు, కోర్టు విషయాలు సరిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఇక మధ్యస్థ జూన్ నుంచి ఆగస్టు వరకు కూడా, ఆగస్టు సెప్టెంబర్ వరకు, జూన్ నుంచి జూలై ఆగస్టు సెప్టెంబర్.
హ్మ్. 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 ఆ!
అయితే జూలైలో వీరికి ఏంటంటే అప్పటి వరకు వీరు ఎదురు చూస్తున్నటువంటి విషయాలకి ముందంజలో చేసినటువంటి కార్యక్రమాలు కావచ్చు, కార్యాచరణ కావచ్చు, శని భగవాన్ యొక్క అశుభ దృష్టి కావచ్చు, కొంతమేర తొలగుతూ తొలగుతూ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఏ పనైనా వీరు ఒకటికి రెండు మూడు సార్లు చేస్తేనే అవుతుంది శని భగవాన్ యొక్క అశుభ దృష్టి వల్ల.
ఓకే.
అన్ని గ్రహాలు కలిసి రావడం ద్వారా ఇప్పుడు ఏంటంటే జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ వరకు కూడా పెళ్ళిళ్ళు చూసుకునే దానికి మనమ్మాయి మన అబ్బాయి అని అనిపించుకోవడానికైతే అనువైనటువంటి సమయం అని చెప్పొచ్చు.
ఆహా! హ్మ్.
పెళ్ళిళ్ళు మాత్రం నవంబర్ డిసెంబర్లోనే అవుతాయి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం.
ఓకే.
కానీ మనమ్మాయి మన అబ్బాయి అని అనిపించుకునే దానికి మాత్రం మొదటిగా చేసుకునేటువంటి సంబంధం సింహరాశి వారు పుట్టిన తర్వాత ఒక్కసారిగా పెళ్లి చేసుకోవాలి కాబట్టి ఒక్కసారి చేసుకునేటువంటి అవకాశం అదృష్టం అయితే ఈ మూడు మాసాల్లో కనిపిస్తుంది.
ఆహా!
July, August, September ఈ మూడు మాసాల్లో పెళ్లి సంబంధాలు కుదరచ్చు.
okay. సెప్టెంబర్‌లో. ఆ!
అన్ఎక్స్పెక్టెడ్గా విదేశీ సంబంధాలు కుదురుతాయి.
ఓహ్!
సింహరాశి వారికి మరొక అదృష్టం ఉందండి. ఇది వారికి ఎంతవరకు అదృష్టం అనుకుంటే నాకు తెలియదు.
ఆ!
బంధువుల్లోనే సంబంధాలు కుదురుతాయి.
ఓకే.
ఇది ఏ రాశి వారికి అంత అదృష్టం ఉండదు. బంధువుల్లో సంబంధాలు కుదరడం అంటే మామూలు విషయం కాదు.
అది. అవును.
కానీ బంధువుల్లోనే సంబంధాలు కుదిరి చూస్తే ఇక వీరు విచ్చలవిడితనంతోనో, లేకపోతే డబ్బు వ్యామోహంతోనో, వద్దు అనుకుంటేనో, లేకపోతే మాకు కాదులు అనుకుంటే ఏం చేయలేం.
ఓకే.
అవకాశం అయితే బంధువుల్లోనే సంబంధాలు కుదురుతాయి.
అవుతుందంటారు.
ఆ సంసారం, ఆ కుటుంబం, ఆ కుటుంబం, ఆ కాపురం కూడా కలకాలం ఉంటుంది ప్రయత్నం చేస్తే.
ఓకే. హ్మ్.
లేదండి మా అబ్బాయి ఎన్ఆర్ఐ అయితే మా అమ్మాయి ఆ అమ్మాయి ఎక్కడండి పేద అమ్మాయి అనుకుంటే ఇంకేం చేయలేం, వారి అదృష్టం కూడా అలానే ఉంటుంది.
ఓకే.
కాబట్టి సింహరాశి వాళ్ళు ఎవరిని చేసుకున్నా అదృష్టవంతులు బాగుండాలని మనం కోరుకుందాం, అది వేరే విషయం.
ఓహ్! హ్మ్.
కాకపోతే వీరికి లవ్ సక్సెస్ అవ్వదు, లవ్ అవ్వదు, ఎఫ్ఐఎల్స్ కూడా సక్సెస్ అవ్వవు.
అవ్వదంటారు. ఓకే. ఆ!
కాబట్టి ఆ జోలు వీరు అనేది వెళ్లకుండా ఉంటే మంచిది.
ఓకే. అంటే లైఫ్‌లోనే అవ్వవంటారు. అవి సెట్ అవ్వదు.
అవ్వదు.
అట్లా. ఓకే.
సింహరాశి వారు లవ్ మ్యారేజ్ చేస్తున్నారంటే ఎక్కువ కాలం నిలబడదు.
ఓకే.
ఒకవేళ ఎవరైనా నిలబడ్డారు అంటే వాడి రాశి హైబ్రిడ్ రాశి అయి ఉంటుంది, లేకపోతే ఎవరో ఒకరు అడ్జస్ట్ అయిపోవటం ఉంటుంది.
<chuckles> అంటే జనరల్‌గా వీళ్ళకు సెట్ అయ్యే రాసులు అంటే ఇప్పుడు ఏందంటే <smacks lips> మిత్ర రాసులని చెప్తూ ఉంటారు కదా!
సింహరాశి వారికి అవునా ఉంటుందండి.
అలా ఉంటుందా గురుగారు?
కాకపోతే అదే అంటున్నా, సింహరాశి వారికి అయితే పర్టికులర్గా లవ్ సక్సెస్ అవ్వాలంటే కనుక ఒకే ఒక్క రాశితో ఉంది, వృషభ రాశి.
హ్మ్. హ్మ్. ఓహో!
వృషభ రాశి వారితో లవ్ ఉంది అంటే అదొక్కటే సక్సెస్ అవుతుంది. అది కూడా బలవంతంగా కానా కష్టంగా అడ్జస్ట్ అవ్వాలి.
ఓకే.
అడ్జస్ట్ అవ్వేదాలుగుంటే సింహరాశి వారికి ఖచ్చితంగా అయితే ఉన్నది.
హ్మ్.
ఇక వేరే రాశులు అయితే మాత్రం వీళ్ళకి లవ్ సక్సెస్ అవ్వదు.
ఓకే.
ఇక వీరు పెళ్లి చేసుకోవాలి అనుకుంటే కనుక వీరికి కన్యారాశి వారు బాగా సెట్ అవుతారు.
ఓకే. హ్మ్. హ్మ్. హుహు.
సింహరాశిలో పుట్టిన వారికి కన్యారాశి వాళ్ళనైతే బాగా అట్రాక్షన్ ఉంటుంది, చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఇక మిథున రాశి, మిథున రాశి వాళ్ళకి వీరికి ఎట్లా ఉండిద్దంటే కన్యారా ఈ యొక్క సింహరాశి వారిది పై చేయి ఉంటుంది.
హ్మ్. <chuckles>
స్త్రీలైనా పురుషులైనా సరే మిథున రాశి వారిని చేసుకున్నారనుకోండి, వాళ్ళేమో మగవారైనా ఆడవారైనా అడ్జస్ట్ అయిపోతూ ఉంటారు, వీళ్ళేమో బెదిరించి మరీ బతికేస్తూ ఉంటారు.
ఓకే.
అంటే మంచివారైనప్పుడు బెదిరిస్తూ ఉంటారు.
అంటే కోపం ఎక్కువ ఉంటుందా గురుగారు?
కోపం అని కదా, అదాటి అదాటి ఉంటుంది.
ఓకే.
అదాటి నాకు నేనే నేనే చెప్పింది నువ్వు చేయాలి అన్నట్టు అదాటి ఉంటుంది.
ఓకే.
కానీ మంచి వ్యక్తులుగా ఉంటారు కాబట్టి ఇబ్బంది లేదు, అర్థం చేసుకునేట్టు ఉంటారు. అలానే మిథున రాశి వారిని, కన్యా రాశి వారిని, అందులో నువ్వు కుంభరాశి వాళ్ళని కూడా చేసుకోవచ్చు, అందులో మేషరాశి వాళ్ళని కూడా చేసుకోవచ్చు.
ఓకే.
మేషరాశి వాళ్ళు సింహరాశి వాళ్ళు కపక చేసుకున్నారే అంటే ఇంక వారి ఇద్దరి మధ్యన ఎవరు చేరలేరు, ఎవరు మాట్లాడలేరు.
ఓకే.
భార్యాభర్తలు ఇద్దరే ఉంటారు, ఇక ఎవరు మాట్లాడడానికి ఉండదు. వారు ఒక హౌస్ చూస్తున్నారు అనుకోండి, వీరిద్దరి మధ్యన ఎవరైనా పొలాలు వేయాలనుకున్నా కూడా వింటారు, గట్టిగా వింటారు. అమ్మ మీరు చెప్పింది నిజమా, మా ఆయన మంచోడు కాదా అన్నట్టు విని నోట్లో అన్నం పెడతారు సాయంత్రానికి.
అండ్ మేషరాశి, సింహరాశి.
మేషరాశి సింహరాశి ఇద్దరికి కూడా బాగుంటుంది సంబంధం, చాలా బాగుంటుంది.
ఓకే. అంత బాగుంటుంది బాండింగ్ అయితే.
ఈ విరువురికి కూడా దిష్టి దోషాలు ఉంటాయి.
ఆహా!
అంటే వారిని చూస్తే వే ఎదుటి వాళ్ళు కూడా ఎక్కువ ఓర్చుకోలేని తత్వం ఉంటుంది. కానీ వీరి మధ్యన పుల్లలేస్తే కూడా సెట్ అవ్వదు అది.
ఓకే.
వారు కోర్టు వ్యవహారాల దాకా ఇట్లా వెళ్ళరనమాట. భార్య మీద భర్త, భర్త మీద భార్య ఎన్ని చాడీలు చెప్పినా వినరు.
ఆ! ఓహ్!
ఎదురుగా వచ్చి చూసినా కూడా అయితే అయిందిలే అన్నట్టు ఉంటారనమాట. అంత అన్యూన్యత ఉంటుంది.
అదే బెస్ట్ గదా! ఆ!
కాబట్టి కంపాటబిలిటీ కూడా చెక్ చేసుకునే అవసరం లేదు.
హ్మ్.
ఈ రాశి వాళ్ళు దొరికితే అదృష్టంగా చేసుకోవచ్చు.
ఆ! విద్యార్థి దశల్లో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది గురుగారు two thousand twenty six?
అలానే సింహరాశిలో ఉన్నటువంటి వారి స్త్రీ పురుషులకి ఇద్దరికి కూడా విద్యార్థులు ఎవరైనా ఉంటే వారికి కొంతమేర బాగుంటుందని చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఖచ్చితంగా ప్రికాషన్స్ తీసుకోవాల్సిందే.
ఓకే.
వీరు ఏంటంటే కనుక బాగా చదవాల్సిందే. ఒకటండి, సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మొత్తం కూడా ఒక పని చేయాలంటే ఒకటికి రెండు మూడు సార్లు చేస్తేనే అవుతుంది. శని భగవాని అశుభ దృష్టి ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మొత్తం ఉంటుంది.
హుహు. ఓకే.
కాబట్టి కొంతమేర వీరు జాగ్రత్తగా వహించుకొని కొంచెం ఓర్పుతో వీరు చేయాల్సిందే ఏ కార్యక్రమమైనా సరే.
హ్మ్. హ్మ్. పరిహారాలు చెప్తారా గురుగారు? అంటే కొంచెం బాలేదన్నారు కదా!
అలానే
శని దోషాలున్నాయని. దానికి ఏదైనా పరిహారం చేసుకుంటే గనక వీళ్ళకి నివృత్తి ఉంటుంది కదా!
ఖచ్చితంగా. అయితే మరొకటి ఏంటంటే కనుక వీరికి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ నాలుగు మాసాలు కూడా వీరికి ఏదైనా కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలన్నా, దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు తీర్చుకునే దానికి కూడా అనుకూలంగా ఉంటుంది.
ఆ! హ్మ్. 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 ఓకే.
ఇంకా ఆస్తులు సంపాదించుకునేందుకు, సంపాదించిన ఆస్తులు అమ్ముకునేదానికి అంటే ఎక్కువ లాభానికి అమ్ముకునేదానికి అనువైనటువంటి సమయం అని చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దసరా తర్వాత ఇది మనకి డిస డిసెంబర్ లోపు ఈ నాలుగు మాసాలు కూడా ఏదైనా రంగాల్లో ఉన్నటువంటి వారు మారాలనుకున్నా, ఇప్పుడు ఎవరైనా ఫైట్ మాస్టర్ ఉన్నారు, వేరే డైరెక్టర్గా మారాలి, లేదంటే డైరెక్టర్ ఉన్నాడు హీరోగా అవ్వాలి, ఇలాంటి రాజకీయ రంగంలో పదవులు మారాలి, లేదంటే వ్యాపారం చేసే ఇంకో వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్న వారందరికీ కూడా ఈ యొక్క సెప్టెంబర్ నుంచి డిసెంబర్ లోపు మొదలుపెట్టినట్టు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కొంతమేర బాగుంటుంది.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఇక తర్వాత మీరు అడిగినటువంటి విషయం ఏం అడిగారు?
పరిహారాలు గురుగారు.
పరిహారాలు.
ఆ!
ఇక సింహరాశి వారంటే శని భగవాన్ యొక్క అశుభ దృష్టి అయితే కొంతమేర ఉంటుంది కాబట్టి
అవును. అంటే వీళ్ళకి జనరల్‌గా ఆరోగ్యపరంగా బానే ఉంటుందా ఓవరాల్‌గా అసలు?
వీరికి ఏంటంటే ఎసిడిటీ, ఒబిసిటీ, అలానే స్టమక్లో రిలేటెడ్ సమస్యలు, ఎక్కువగా లావు ఉండడం లాంటివి, కిడ్నీ, లివర్ లాంటి సమస్యలు అయితే ఎక్కువ బాధిస్తున్నాయి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వీరికి.
హ్మ్. ఓకే. ఆహా! హ్మ్. ఓకే. హ్మ్.
కాబట్టి దాని దగ్గర ప్రికాషన్స్ అయితే తీసుకోవాలి. వంటలో ఎక్కువగా గసగసాల పౌడర్ను వాడుకోవటం, ఎక్కువగా వీరు కరక్కాయ చూర్ణం వాడటం లాంటివి చేసుకోవాలి.
హ్మ్. ఆహా!
అలానే త్రిపుర చూర్ణాలు లాంటివి ఎక్కువ వాడుకుంటూ ఉండాలి.
ఓకే.
ధనియాలు, గా దాల్చిన చెక్క ఇవన్నీ ఎక్కువ యూస్ చేసుకుంటూ ఉంటే వారి లోపల ఉన్నటువంటి క్రియలు కొంతమేర తగ్గేటువంటి అవకాశం అవుతుంది.
ఓకే.
మునగాకు చూర్ణం కూడా ఎక్కువ వాడుకోవాలి. ఎవరో ఇచ్చింది తినకూడదు, వీరింతలో వీరు చేసుకోవాలి.
వీళ్ళే తయారు చేసుకుని
చేసుకొని తింటే ఇవి ప్రికాషన్స్ తీసుకుంటే ఈ సంవత్సరం మొత్తం కూడా రెండు వేల ఇరవై సంవత్సరంలో హెల్త్ పరంగా కొంచెం బెటర్గా ఉంటుంది.
హెల్త్ పరంగా బాగుంటుంది అంటారు.
ఇంకా కొంతమందికి అయితేనేమో ఏజ్ కొంచెం ఎక్కువ ఉన్న వారికి అయితే మోకాళ్ళ నొప్పులు, నరాల నొప్పులు, నరాలు లాగటం లాంటివి, తల అలానే బ్లడ్ సర్క్యులేషను ఆగిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి.
ఓకే.
కొంత ప్రికాషన్స్ అయితే తీసుకోవాలి ఈ యొక్క సింహరాశి వారు.
ఓకే.
ముఖ్యంగా తీసుకోవాల్సినటువంటి పరిహారాలు, చేసుకోవాల్సిన పరిహారాలు విడిగా కామన్గా జాతక ప్రకారంగా ఉన్నటువంటి సింహరాశి వారైతే ఓకే. లేదు అంటే కనుక వారి మీద చెడు క్రియలు జరిగి ఏది ముందుకు వెళ్ళట్లేదు అనుకుంటే ఖచ్చితంగా వారి మీద ఏదో చెడు క్రియ జరిగిందని అర్థం. వారు మాత్రం ఖచ్చితంగా గురువు గారిని సంప్రదించాల్సిందే.
సంప్రదించాలి.
లేదా వారికి పరిహార మార్గం దొరకదు, వారి ఏజ్ అయిపోతూ ఉంటుంది, అనుకున్న పని అవ్వదు.
అవునవును.
ఇక మామూలుగా ఉండేటువంటి వారు మిశ్రమంగా బాగుండాలనుకున్న వారు చిన్నపాటి పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. వారు ప్రతిరోజు కూడా జీడి గింజలను దొరుకుతాయి. జీడి గింజలు, గురిగింజలు, ఏ కలర్లో ఉన్నటువంటి గురిగింజలైనా పర్వాలా, ఈ రెండు కూడా రెండు లేదా నాలుగు చొప్పున తీసుకొని వారికి వారు పైనుంచి కిందకి దిగదార్చుకోవాలి.
రోజున గురుగారు?
ప్రతిరోజు చేసుకోవచ్చు.
ఆహా!
పైనుంచి కిందకి దిగదార్చుకోవాలి. లేదా వారంలో ఒకసారి చేయాలి. సాటర్డే, ట్యూస్డే రెండు రోజులు చేసుకోవచ్చు. సాయం సంధ్య వేళలో ఏది తిన్నా పర్వాలా చేసుకోవచ్చు.
ఓకే.
ఎడం చేతిలో పెట్టుకొని పైనుంచి కిందకి ఏడు సార్లు దిగదార్చుకొని పొదలుగా ఉన్న చెట్లలో కానీ పారేడు నీటిలో కానీ వేయాలి.
వాళ్ళకి వాళ్ళేనా లేకపోతే ఇంట్లో వాళ్ళు ఎవరైనా తీస్ చేసుకోవచ్చు.
వారికి వారే చేసుకోవచ్చు. ఇక వీరు ధరించుకోవాల్సినటువంటి మాల, వీరు స్ఫటిక మాల లైఫ్ లాంగ్ ధరించుకోవచ్చు.
ఓకే.
వైజయంతి మాల లైఫ్ లాంగ్ ధరించుకోవచ్చు. వీరికి ఆరోగ్యం అనారోగ్యం లేకుండా ఆరోగ్యం బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, అందరూ కూడా వీరికి వశమవుతుంటారు, అంతా బాగుంటుంది. కాబట్టి ఈ రెండు మాలలు వీరికి లైఫ్ లాంగ్ ధరించుకోవచ్చు.
ఓకే.
ఇకపోతే వీరికి లక్కీ నెంబర్ ఫైవ్ సెవెన్, ఈ రెండు కూడా వీరికి లక్కీ నెంబర్ లైఫ్ లాంగ్, అంటే ఈ యొక్క సంవత్సరం మొత్తం కూడా. ఇకపోతే వీరికి కలర్స్ కూడా, వీరికి tomato colour, red colour, white colour చాలా బాగుంటుంది సింహరాశిలో వారికి. ఇక వీటితో పాటు ఆ రోజులు కూడా వచ్చేసి వీరికి శుక్రవారం బాగుంటుంది, గురువారం బాగుంటుంది, ఆదివారం కూడా బాగుంటుంది.
ఆహా! ఓకే.
సంవత్సరం మొత్తం కూడా ఏదైనా మంచి కార్యక్రమంకి వెళ్ళాలంటే ఈ మూడు వారాల్లో వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు.
జాబ్ పరంగా కావచ్చు, ఫ్రెండ్స్ని కలవడం కావచ్చు, ఆర్థిక రకమైనటువంటి ఇబ్బందులు కావచ్చు, అన్ని రకాలు కూడా ఆ మూడు వారాల్లో చూసుకోవచ్చు.
Sure sir.
ఇక వీరికి పరిహారాల విషయం వచ్చే వీరికి ఇష్టదైవం మనం మొదట్లో అనుకున్నాం దత్తాత్రేయ స్వామి, ఇంకోటి వినాయక స్వామి.
దత్తాత్రేయ స్వామి.
ఈ ఇద్దరు కూడా అభిషేక, అర్చన, హోమ, యజ్ఞ, యాగ, జపం ఏదైనా సరే వీరు చేసుకోవచ్చు.
ఓకే.
ఇక నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేస్తే శని భగవాని అశుభ దృష్టి కూడా తగ్గుతుంది. ఇక వీరు చేయవలసినటువంటి దానం, ఎప్పుడైనా దానం చేయాలనుకుంటే గోధుమలు, నల్ల నువ్వులు దానం చేయొచ్చు. మూడు మాసాలకు ఒకసారి అయినా సరే బ్రాహ్మణోత్తమునికి దానం చేయాలి. బ్రాహ్మణోత్తములు తీసుకున్నారంటే నవగ్రహాలు మేము పోయాలి. ఇవి చేసినట్టయితే వీరికి సరిపోతాయి. ఇక జీవితకాలం కాకుండా ఈ సంవత్సరం మొత్తం ఆటంకాలు, అడ్డాలు, విఘ్నాలు, మనకి అష్టదిబ్బందం ఏమీ లేకుండా కొంతమేర వీరు ముందుకు వెళ్తూ ఉంటారు. కాబట్టి ఇకపోతే వీరికి స్టోన్ ఏమైనా పెట్టుకోవాలి, నాకు సజెస్ట్ చేయగలుగుతారా అనుకుంటే జనరల్గా పెట్టుకోదగినటువంటి స్టోన్ వీరికి ఏంటంటే నెమాని హగ్గీక్ అని ఉంటుంది.
ఓకే. లక్కీ స్టోనా?
వీరు జాతక నక్షత్రాలు లేకపోయినా ఉన్నా వీరు ఈ స్టోన్ పెట్టుకోవచ్చు. నిమాని హగ్గీకరణ ఉంటుంది.
హగ్గిక్.
ఈ స్టోన్ వీరికి ఒక మూడు నుంచి నాలుగు క్యారెట్లు పెట్టుకోవచ్చు. ఇది చూపుడు వేలికి పెట్టుకోవాలి, లేదా ఉంగరం వేలికైనా పెట్టుకోవచ్చు.
ఓకే.
కుడి చేతికి ఓన్లీ వెండిలో పెట్టుకోవాలి, లైఫ్ లాంగ్ పెట్టుకోవచ్చు.
లైఫ్ లాంగ్ ఉంటుందా గురు?
ఇది ఈ సంవత్సరం కనుక రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పెట్టుకున్నట్టయితే ఆ ఒక రవి భగవానుడిది, శుక్రుడు భగవానుడిది, కేతువుది అన్ని రకాల శుభదుష్టాలు వీరికి ఉండి శని భగవానికి అశుభ దృష్టి తగ్గిస్తారు.
ఓకే.
కాబట్టి ఆరోగ్య ప్రకారంగా, ఆర్థిక ప్రకారంగా వీరు లైఫ్లో ఎదిగేదానికి అన్నిటికీ కూడా ఈ స్టోన్ సపోర్ట్ చేస్తుంది.
ఓకే.
మరొక మారి కనుక వీరికి ఇంకేదైనా సమస్య ఉంటే గురుగారికి సంప్రదించవచ్చు. రెండు వేల ఇరవై సంవత్సరంలో అన్ని రాసులతో పాటు సింహరాశి వారు కూడా అదృష్టవంతులుగా అవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను.
తప్పకుండా గురుగారు.
లైఫ్లో సెటిల్ అయ్యేదానికి రెండు వేల ఇరవై సంవత్సరంలో తొలిమెట్టు అవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను.
తప్పకుండా గురుగారు. సో విన్నారు కదా, రెండు వేల ఇరవై ఆరులో సింహరాశికి ఎలా ఉంటుందో గురుగారు ఎంతో చక్కగా తెలియజేశారు. మీరు ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా, లేకపోతే గురుగారు చెప్పినట్టు ఆ స్టోన్ కావాలన్నా కూడా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.